ఈమె నెల రోజుల పాటు రెండు అరటి పండ్లను తిన్నది. ఆ తరువాత ఆమెకేమైందో తెలుసా? అరటిపండు అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారు, అరటిపండుని లోకువగా చూసేవాళ్లు ఉన్నారు. కానీ స్మూత్గా స్వీట్గా ఉండే అరటిపండుని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇది శరీరానికి ఎనర్జీ, కీలకమైన పోషకాలు అందించడానికి పర్ఫెక్ట్ ఫ్రూట్. అరటిపండులో fibre, vitamins, natural sugars, fructose ఉంటాయి. అందుకే డాక్టర్లు కూడా అరటిపండుని బ్రేక్ఫాస్ట్లో చేర్చుకోవాలని సూచిస్తుంటారు. మనం అరటిపండ్లను తింటాం, కానీ నల్లగా మచ్చలు ఏర్పడిన వాటిని పడేస్తుంటాం. కానీ అందులోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. అరటి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండడం వల్ల ఇమ్యూనిటీని బలంగా మారుస్తాయి, తెల్ల రక్త కణాలను మెరుగుపరుస్తాయి, ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్ని కూడా అరికడతాయి. డైలీ డైట్లో అరటిపండు ఎందుకు చేర్చుకోవాలి? రోజుకు రెండు అరటి పండ్లు తినడం వల్ల శరీరానికి ఎలా సహాయపడుతుందో, ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. అరటి పండులో న్యాచురల్ యాంటీ యాసిడ్ ఉంటుంది. ఇది నిమిషంలో హార్ట్ బర్న్ని నివారిస్తుంది. ఒకవేళ హార్ట్ బర్న్ లక్షణాలు గమనించారంటే వెంటనే అరటిపండు తినేయండి. అరటిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అలాగే సోడియం ఉండదు. కాబట్టి ఇది గుండెకు మంచిది. అలాగే ప్రతిరోజు రెండు అరటి పండ్లు తింటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవడంతో పాటు స్ట్రోకు, హార్ట్ అటాక్ని అడ్డుకుంటుంది. అరటిపండు తక్షణ శక్తిని ఇస్తుంది. కాబట్టి స్నాక్గా అరటిపండును తీసుకోవాలి. ఇందులో విటమిన్స్, మినరల్స్, తక్కువ గ్లైసెమిక్ ఉంటుంది. ఇవన్నీ ఎనర్జీ లెవెల్స్ని మెరుగుపరుస్తాయి. ఎనీమియాతో బాధపడే వాళ్లకు అరటిపండు అద్భుతంగా సహాయపడుతుంది. ఎనీమియాతో బాధపడే వాళ్ళు డైట్లో అరటిపండు చేర్చుకుంటే వాళ్లకు అవసరమైన ఐరన్ అందుతుంది. ఐరన్ సరిపడా అందితే హిమోగ్లోబిన్ ప్రొడక్షన్ని మెరుగుపరుస్తుంది, బ్లడ్ సప్లైని మెరుగుపరుస్తుంది. అల్సర్ వల్ల స్టమక్ అప్సెట్ సమస్య వస్తుంది. కాబట్టి పొట్టలో అల్సర్తో బాధపడే వాళ్ళు అరటిపండు తీసుకోవాలి. ఎఫెక్టివ్ ఫలితాలు పొందవచ్చు. డిప్రెషన్ తగ్గించడంలో అరటిపండు సహాయపడుతుంది. ఇందులో ట్రైప్టోఫాన్ ఉంటుంది. ఇది సెరోటోనిన్గా మారుతుంది. ఈ సెరోటోనిన్ అనేది హ్యాపీగా ఫీల్ అవడానికి సహాయపడుతుంది, రిలాక్స్ అయ్యి మూడ్ని మార్చడానికి సహాయపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆందోళనగా ఫీల్ అవుతారో అప్పుడు ఒక అరటిపండు తింటే మంచిది. అరటిపండులో ఫైబర్ ఉంటుంది. ఇది కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్లకు సహాయపడుతుంది. ఇది బొవెల్ మూమెంట్ని సజావుగా మార్చి కాన్స్టిపేషన్ లక్షణాల నుంచి బయటపడేస్తుంది. ఒకవేళ మీరు చాలా ఒత్తిడిగా లోనవుతున్నారు అంటే అరటిపండు తినండి. అది మెడిసిన్లా పనిచేస్తుంది. బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేసి విటమిన్ బి అందించి నరాల వ్యవస్థ రిలాక్స్ అవడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రతిరోజు రెండు అరటి పండ్లను డైట్లో చేర్చుకోండి. ఎఫెక్టివ్ ఫలితాలను పొందండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.